ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మరిన్ని కలెక్షన్స్ అయితే రావడం జరిగింది. అష్టలక్ష్మి అయితే 2 సైజెస్ వచ్చినాయండి మన దగ్గర. అలాగే 5 స్టెప్స్, 2 స్టెప్స్, కేరళ దియాస్ చాలా అంటే దసరా కలెక్షన్ అయితే చాలా ఉందండి. డైరెక్ట్గా రావాలి అనుకున్న వాళ్ళు గుంటూరు అండి, Ponnuru road, IPD colony, 4th lane అండి, కేఎస్పి రెసిడెన్సీ. రావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేస్తే లైవ్ లొకేషన్ షేర్ చేస్తామండి. డైరెక్ట్గా వస్తే చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. ఇంకా మీకు ఏమైనా అవసరమైతే కూడా వచ్చి తీసుకోవచ్చు. అలాగే ఫంక్షన్స్కి ఏదన్నా రిటర్న్ గిఫ్ట్స్ కావాలన్నా కూడా ముందే చెప్తే తెప్పిస్తామండి. అష్టలక్ష్మి సెట్ అండి, 3.5 ఇంచెస్లో అయితే రావడం జరిగింది. చాలా బాగున్నారు అమ్మవార్లు అయితే, చాలా క్లియర్గా క్లారిటీగా ఉన్నారండి. వెయిట్ కూడా బాగా ఎక్కువ వస్తుంది. నార్మల్ బ్రాస్ అనమాట ఇవి. చూడండి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో. 3.5 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. ప్రైస్ వచ్చేప్పటికి 3700 అండి సెట్. ఇలా మనం మధ్యలో వెంకటేశ్వర స్వామిని కూడా పెట్టుకోవచ్చండి. ఈ సెట్లో మనకి స్వామి సపరేట్గా వస్తారు, కానీ ఇలా స్టాండ్ తీసుకున్నామన్నా కూడా మనకి ఇలా అష్టలక్ష్మి పెట్టుకోవచ్చు, ఇలా బాలాజీని కూడా మధ్యలో పెట్టుకోవచ్చండి. చాలా బాగుందన్నమాట. వెంకటేశ్వర స్వామి కాస్ట్ వచ్చేప్పటికి మనకి 650 రూపీస్ అండి. హైట్ వచ్చేప్పటికి మనకి 5 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. 650 రూపీస్. చాలా బాగున్నారు స్వామి అమ్మవార్లు. అలాగే స్టాండ్ వచ్చేప్పటికి మనకి 7 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది. హైట్ వచ్చేప్పటికి 6.5 ఇంచెస్ ఉంటుందండి. స్టెప్ డెప్త్ వచ్చేప్పటికి 2 ఇంచెస్ అనమాట. 1250 రూపీస్ 3 స్టెప్స్. అలాగే మనకి 5 స్టెప్స్ అండి. ఈ దియాస్ కూడా 5 స్టెప్స్ 10 ఇంచెస్ అయితే హైట్ ఉంటాయి. అలాగే లెంత్ కూడా మనకి 10 ఇంచెస్ అయితే ఉంటాయండి. 1850 రూపీస్ అండి పేర్ కాస్ట్ వచ్చేప్పటికి 5 స్టెప్స్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో మళ్ళీ మనకి 3 స్టెప్స్ కూడా ఉన్నాయండి. 3 స్టెప్స్ కూడా ఉన్నాయండి. 3 స్టెప్స్ వచ్చేప్పటికి 6 ఇంచెస్ అయితే హైటు, 6 ఇంచెస్ అయితే లెంత్ అయితే ఉంటాయండి. ఈ దియాస్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు మనం క్లీన్ చేసుకోవడానికి, చాలా బాగుంటాయి. హిమాలయన్ బ్రాండ్ అండి. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి 1300 అండి. ఎంత చక్కగా ఉన్నాయో. నెక్స్ట్ స్మాల్ సైజ్ అష్టలక్ష్మి అండి. 2.2 ఇంచెస్లో అయితే వచ్చినాయి అనమాట. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేప్పటికి మనకి 1950 రూపీస్ అండి. ఎంత బాగున్నారో అమ్మవార్లు అయితే చాలా క్లారిటీగా ఉన్నారు. అంటే ఇదంతా మనకి మేకింగ్లో వస్తుందన్నమాట. క్లీన్ చేసుకుంటే ఇలాగ మనకి గోల్డ్ కలర్ అయితే వస్తారండి. ఐడల్స్ అన్నీ కూడా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేప్పటికి మనకి 1950 అండి. అష్టలక్ష్మి 2.2 ఇంచెస్ అయితే ఉంటుంది. అలాగే ఇలా బాలాజీని కూడా మనం పెట్టుకోవచ్చండి. వెంకటేశ్వర స్వామి అయితే మనకి 4 ఇంచెస్ అయితే హైట్ ఉంటారండి. స్వామివారి ప్రైస్ వచ్చేప్పటికి 450 రూపీస్ అండి. చాలా బాగుందనమాట. నెక్స్ట్ మనం ఇలా దియాస్ కూడా పెట్టుకోవచ్చండి. బెల్ దియాస్ అయితే హైట్ వచ్చేప్పటికి మనకి 8 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. అలాగే లెంత్ వచ్చేప్పటికి 5 ఇంచెస్ అయితే లెంత్ ఉన్నాయి. దీపాలు వెలిగించుకోవచ్చండి. లోతు కూడా ఉంది. బిగ్ సైజే అనమాట ఈ ప్రమిద వచ్చేప్పటికి. ఇలా మనం డెకరేషన్ పర్పస్ కూడా వాడుకోవచ్చండి. పికాక్ వస్తుంది. చాలా బాగున్నాయి. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి 2000 అండి ఈ దియాస్ వచ్చేప్పటికి.
నెక్స్ట్ కేరళ దియాస్ అండి. ఇవి మనకి 9 ఇంచెస్ అయితే హైట్ వస్తాయి అనమాట. చాలా బాగున్నాయి. ఈ లెంత్ వచ్చేపటికి మనకి 3 ఇంచెస్ అయితే ఉంటాయండి. చాలా బాగున్నాయి అనమాట. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి. ప్రైస్ వచ్చేపటికి 950 రూపీస్ అండి. నెక్స్ట్ కేరళ ఫ్యాన్సీ మనకి 10 ఇంచెస్ హైట్లో అయితే రావడం జరిగిందండి. చాలా బాగున్నాయి ఇవి కూడాను. ఇవి వచ్చేపాటికి మనకి 3.5 ఇంచెస్ అయితే విడుతుంటాయండి. ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది. చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేపాటికి పెయిర్ కాస్ట్ మనకి 1200 రూపీస్. నెక్స్ట్ 12 ఇంచెస్ హైట్లో అయితే రావడం జరిగిందండి. చాలా బాగున్నాయి ఇవి కూడాను. హైట్ వచ్చేపటికి 12 ఇంచెస్ అనమాట. ఈ లెంత్ వచ్చేపటికి మనకి 4 ఇంచెస్ ఉంటుంది దీపం లెంత్. చాలా బాగున్నాయి ఇవి కూడా. ప్రైస్ వచ్చేపటికి మనకి పెయిర్ కాస్ట్ 1400 అండి. వెయిట్ కూడా ఎక్కువే వస్తాయి. చాలా బాగున్నాయి అనమాట. నెక్స్ట్ 8.5 ఇంచెస్ హైట్లో మనకి పికాక్ దియాస్ అయితే వచ్చినాయండి. చాలా బాగున్నాయి. డెకరేషన్ పర్పస్ వాడుకోవచ్చు. అలాగే మనం దీపాలు కూడా వెలిగించుకోవచ్చు అండి. ఇవైతే లోతు అయితే ఉంటాయి అన్నమాట. దీపాలు వెలిగించుకోవచ్చు. చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేప్పటికి 2100 రూపీస్ అండి. 8.5 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి. నెక్స్ట్ కామాక్షి అమ్మవారు అండి. చాలా బాగున్నారు. 3 ఇంచెస్ హైట్లో అయితే రావడం జరిగింది. అసలు ఎంత బాగున్నారో అమ్మవారు అయితే స్మైలీ ఫేస్తో ఉన్నారు. ఇవన్నీ కూడా నార్మల్ బ్రాస్ అండి. మనకి ప్రైస్ వచ్చేప్పటికి 450 రూపీస్ అండి. 3 ఇంచెస్ 3.5 ఇంచెస్లో మంచి స్మైలీ ఫేస్తో అమ్మవారు అండి. ఎంత చక్కగా ఉన్నారో కామాక్షి అమ్మవారు అయితే. ప్రైస్ వచ్చేప్పటికి మనకి 550 రూపీస్ అండి. హైట్ వచ్చేప్పటికి 3.5 ఇంచెస్ అనమాట. అలాగే మనకి పద్మపీఠాలండి. ఇవి కూడా చాలా బాగున్నాయి అనమాట. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. విడతొచ్చేపటికి మనకి 4 ఇంచెస్ అయితే విడుతుంటుందండి. 550 రూపీస్. కింద లెగ్స్ కూడా ఉంటాయి. చాలా బాగుంది. వెయిట్ ఎక్కువ వస్తాయండి. ప్రసాదం బౌల్స్ అండి. ఎనామిల్ కోటెడ్తో వచ్చినాయి. అలాగే మనకి వితౌట్ ఎనామిల్ కోటింగ్ కూడా వచ్చినాయి అనమాట. ఇవి విడతొచ్చేపటికి 3.5 ఇంచెస్ అండి. హైట్ వచ్చేపటికి మనకి 1.5 ఇంచ్ అయితే హైట్ ఉంటాయి. చాలా బాగున్నాయి. ఎనామిల్ కోటింగ్ వచ్చేపటికి 200 అండి ఈచ్ వన్ ఏదైనా సరే. ఇవైతే వెయిట్ ఎక్కువ వస్తాయండి. కొంచెం సైజ్ కూడా బిగ్ సైజ్ వస్తాయి అనమాట. 220 రూపీస్ అనమాట. అసలు ఎంత బాగున్నాయో. ఇందులో మనం ఏదైనా సరే విగ్రహాలు కూడా పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. ఇలా స్వామివారినైనా పెట్టుకోవచ్చండి. వైద్యనారాయణ స్వామి ఎంత చక్కగా ఉన్నారో 3Dలో రావడం జరిగింది. ఇలా విగ్రహాలు కూడా పెట్టుకొని మనం పూజ చేసుకోవచ్చు. లక్ష్మీ అమ్మవారిని కూర్చోబెట్టుకోవచ్చు. కమలం లాగా ఉంది. చుట్టూ ఫ్లవర్ డెకరేషన్ చేసుకోవచ్చు అండి. కలర్ వచ్చేపటికి 200, ఇవి వచ్చేపటికి 220 రూపీస్ అండి. నెక్స్ట్ వైద్యనారాయణ స్వామి అండి. 3Dలో రావడం జరిగింది. ఎంత చక్కగా ఉన్నాడో స్వామి అయితే విష్ణుమూర్తి స్వరూపంతో చక్కగా ఉన్నారు. 5 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. ప్రైస్ వచ్చేపటికి మనకి 1250 రూపీస్ అండి. ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికి లేదంటే ఏదన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. డాక్టర్స్కి అలా గిఫ్టింగ్ కూడా ఇస్తూ ఉంటారు. స్వామివారు చాలా బాగున్నారు.
నెక్స్ట్ ప్రసాదం ప్లేట్స్ అండి, చాలా బాగున్నాయి. ఇవైతే వెయిట్ వస్తాయండి బాగా. ఇదైతే ట్రే మోడల్ అనమాట. మధ్యలో మనకి ఎంబోజ్డ్ వస్తుంది. ఇది కూడా అంతే, ప్లేట్ అయితే మనకి విడ్త్ వచ్చేపటికి 4.5 ఇంచెస్ అయితే ఉందండి. ట్రే కూడా అంతే 5 ఇంచెస్ దాకా ఉందండి. ఇట్లా చూస్తే 3 ఇంచెస్ అయితే ఉంటుంది. ఈచ్ వన్ వచ్చేపటికి మనకి 230 రూపీస్ అండి. ఏదైనా సరే వెయిట్ ఉంటాయండి. నెక్స్ట్ 5.5 ఇంచెస్లో అష్టలక్ష్మి ప్లేట్ అండి, చాలా బాగుంది. ఇది లైట్ వెయిటే వస్తుందండి, పెద్ద వెయిట్ ఏమి ఉండదు. అండ్ వంగిపోవటం అట్లా కూడా ఏమి ఉండదు. షీట్ కటింగ్ అనమాట. 5.5 ఇంచెస్ అయితే విడుతుంటుంది. ప్రైస్ వచ్చేపటికి 120 రూపీస్ అండి. నెక్స్ట్ ప్రసాదం బౌల్స్ అండి. ఇవి ప్రసాదం బౌల్స్ వాడుకోవచ్చు, లేదంటే మనం ఐస్ క్రీమ్ బౌల్స్ లాగా కూడా వాడుకోవచ్చు అండి. ఇంట్లో సర్వింగ్కి చాలా బాగుంటాయి. విడ్త్ వచ్చేపటికి మనకి 3 ఇంచెస్ అయితే ఉందండి. హైట్ వచ్చేపటికి మనకి 4 ఇంచెస్ అయితే హైట్ ఉంది. చాలా బాగున్నాయి. ఈచ్ వన్ వచ్చేపటికి మనకి 350 రూపీస్ అండి. ఇట్లా మనకి మీనాకారి డిజైన్ వస్తుందండి, ఎంబోజింగ్ వస్తుంది, చాలా బాగుందన్నమాట. సర్వింగ్కి అట్లా కూడా బాగుంటాయి బౌల్స్. నెక్స్ట్ కలసం చెంబులండి, ఎంబోజింగ్ వస్తుంది, చాలా బాగున్నాయి. 3.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. హైట్ వచ్చేపటికి 4 ఇంచెస్ అనమాట. హాఫ్ లీటర్ కెపాసిటీ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేపటికి మనకి 550 రూపీస్. ఎంత బాగుందో అసలు. నెక్స్ట్ ఏకహారతి అయినా కర్పూర హారతికైనా వాడుకోవచ్చండి. ఇది చాలా బాగుందనమాట. 8 ఇంచెస్ అయితే లెంత్ ఉంది. 8 ఇంచెస్ అయితే లెంత్ ఉందండి, చాలా బాగుంది. ఇట్లా మనకి ఏనుగు మొహం వస్తుందండి, ఎలిఫెంట్ ఫేస్తో వస్తుంది. ఇలా వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. ప్రైస్ వచ్చేపటికి మనకి 500 రూపీస్ అండి. దీపం కూడా మనం ఏకహారతి వెలిగించుకున్న చాలాసేపు ఉంటుంది. కర్పూర హారతికైనా వాడుకోవచ్చు. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి. నెక్స్ట్ మనకి 3Dలో బెల్ అండి. పైన కృష్ణయ్య ఉంటాడు అనమాట. చాలా బాగుంది. హైట్ వచ్చేపటికి మనకి 5.5 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. కార్వింగ్ కూడా చాలా నీట్గా ఉందన్నమాట. సౌండ్ కూడా బాగా వస్తుందండి. సౌండ్ కూడా బాగా వస్తుందన్నమాట. ప్రైస్ వచ్చేపటికి 750 రూపీస్ అండి. కృష్ణయ్య నించొని ఉన్నాడు, ఎంత చక్కగా ఉందో చూడండి. నెక్స్ట్ కుబేర కుంచం అండి. విడతొచ్చేపటికి 2.5 ఇంచెస్, అలాగే హైట్ కూడా మనకి 2.5 ఇంచెస్ అయితే ఉంటుందండి. వెయిట్ అయితే ఎక్కువ వస్తుంది. మనం గోల్డ్ కాయిన్స్ అవి పెట్టుకోవచ్చు అండి దేవుడి దగ్గర. ఇప్పుడు 5 రూపీస్ 10 రూపీస్ వస్తున్నాయి కదా ఇత్తడివి, అవి పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. లేదంటే మనం వేరే పర్పస్ కూడా పూజా పర్పస్ వాడుకోవచ్చు అండి. ప్రైస్ వచ్చేపటికి 850 రూపీస్ అండి. చాలా బాగున్నాయి.